సౌత్ ఆఫ్రికా మాజీ క్రికెటర్ ఫాఫ్ డుప్లెసిస్ తర్వాత మరో క్రికెటర్ IPL వద్దని పాకిస్తాన్ సూపర్ లీగ్ ఆడాలని నిర్ణయించుకున్నాడు. ఇంగ్లాండ్ మాజీ cricket allrounder Moeen Ali I P L రెండు వేల ఇరవై ఆరు మినీ ఆక్షన్కు దూరమయ్యాడు. IPL బదులు పాకిస్తాన్ సూపర్ లీగ్ ఆడాలని తన కోరికను వ్యక్తపరిచాడు. ఇప్పటికే డ్యూప్లెసిస్ IPL కాకుండా పిఎస్ఎల్ ఆడాలని చెప్పిన తర్వాత మొయిన్ కూడా ఇదే స్టేట్మెంట్ ఇవ్వడం షాకింగ్గా మారింది. ఇంగ్లాండ్ జట్టుకు దూరమైన మొయిన్ గత సీజన్ IPL లో పెద్దగా రాణించలేదు. తుది జట్టులో తక్కువ అవకాశాలు రావడంతో IPL వద్దనుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. మొయిన్ అలీ తన సోషల్ మీడియాలో ఇలా రాసుకొచ్చాడు. న్యూ ఎరాలో పాకిస్తాన్ సూపర్ లీగ్లో చేరడం నాకు నిజంగా సంతోషంగా ఉంది. ఈ లీగ్ టీ ట్వంటీ క్రికెట్ ఖ్యాతిని సంపాదించుకుంది. ప్రతి జట్టులో మంచి ప్లేయర్స్ ఉన్నారు. ప్రపంచ స్థాయి ఆటగాళ్లు, ప్రతిభ కలిగిన ఆటగాళ్లు ఆడుతున్నారు. పాకిస్తాన్లో ఆడడం ఎల్లప్పుడూ అద్భుతమైంది. అక్కడ క్రికెట్ నాణ్యత అద్భుతంగా ఉంటుంది. ప్రేక్షకుల ఎంకరేజ్మెంట్తో అత్యుత్తమ ప్రతిభ బయటకొస్తుంది. నేను దానిలో భాగం కావాలని, ఈ ప్రయాణంలో కొన్ని గొప్ప జ్ఞాపకాలను సృష్టించాలని ఎదురుచూస్తున్నానని ఈ ఇంగ్లాండ్ మాజీ ఆల్రౌండర్ చెప్పుకొచ్చాడు. అయితే మోయిన్ అలీ రెండు వేల పద్దెనిమిది నుండి IPL లో ఆడుతూ వస్తున్నాడు. Royal Challengers Bengaluru, Chennai Super Kings, Kolkata Knight Riders వంటి జట్లకు ప్రాతినిధ్యం కూడా వహించాడు. IPL కెరీర్లో డెబ్బై మూడు మ్యాచ్లు ఆడాడు. బ్యాటింగ్లో వెయ్యిన్ని నూట అరవై ఏడు పరుగులు చేసిన మొయిన్ బౌలింగ్లో నలభై ఒక్క వికెట్లు పడగొట్టాడు. గత సీజన్లో పెద్దగా ఆకట్టుకోలేకపోవడంతో మొయిన్ అలీని కోల్కతా నైట్ రైడర్స్ రిలీజ్ చేసింది. అయితే రెండు వేల ఇరవై ఆరు మినీ ఆక్షన్లో మొయిన్ అలీ అన్సోల్డ్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ విషయాన్ని ముందుగానే గ్రహించిన మొయిన్ అలీ ఈ మిలీ వేలంలో పాల్గొనే అవకాశం ఉన్నా వద్దనుకున్నాడు. ఇక ఇంగ్లాండ్ తరపున తొంభై రెండు టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన మొయిన్కు గతంలో పాకిస్తాన్ సూపర్ లీగ్ ఆడిన అనుభవమూ ఉంది. ముల్తాన్ సుల్తాన్స్ తరపున తొమ్మిది మ్యాచ్ల్లో ఆడాడు.